రానున్న ఎన్నికల్లో ఉత్తరాంధ్ర అంతటా వైకాపా అభ్యర్థులు విజయం సాధించడం ఖాయమని విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. గాజువాక 73వ వార్డులో వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, రాష్ట్ర కార్యదర్శి భూపతిరాజు శ్రీనివాస్ రాజు ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్ బొత్స ఝాన్సీలు ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత పాలకులు ఉత్తరాంధ్రను ఎటూ అభివృద్ధి చేయకుండా వదిలేశారని, వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ 5 ఏళ్లలో కనీ విని ఎరగని రీతిలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని అన్నారు. వ్యవస్థలన్నింటినీ ప్రజలకు చేరువ చేసి జనరంజక పాలన అందించిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, ఎన్నికల పరిశీలకులు తిప్పల దేవన్ రెడ్డి, పీలా ఉమారాణి, గొరుసు సత్యం తదితరులు పాల్గొన్నారు.
మరి నాకు ఈరోజు సొంత ఇంటి అంటే పుట్టింటికి ఈరోజు అవకాశం కల్పించి, మరి ఈరోజు ఆ ఆడపడుచు, ఇక్కడ ఆడపడుచు విశాఖ ఆడపడుచుకు ఒక అవకాశాన్ని మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించి ఎంపీగా పోటీ చేయడానికి ఈ ఎన్నికల ప్రచార భాగంలో ఈ వార్డుకి రావటం, మరి ఇక్కడ అందరూ పేరు పేరున అలాగే ఇన్ఛార్జీలు ఇక్కడ ఉమారాణి గారు కానీ, అలాగే దేవన్ గారు కానీ, ఇంకా ఇక్కడ పెద్దలందరూ కార్పొరేటర్లు, మనందరూ ముఖ్యంగా కార్పొరేటర్ సుజాత అమ్మ తను ఆధ్వర్యంలో వీరందరూ కూడా కలిసికట్టుగా మరి పెద్దలు ఈరోజు ఈ రీజనల్ డిప్యూటీ కోఆర్డినేటర్ గారు, స్థానిక శాసనసభ్యులు నాగిరెడ్డి గారు, మరి వారి ఆదేశాల మేరకు అందరూ కూడా ఇక్కడ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులోని ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చేసిన అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఈ రెండు జరుగుతూ ప్రత్యేకంగా ఏది కావాలన్నా కోట్లాది రూపాయలతో ఇక్కడ చేయటం, సుమారు ఈ గాజువాక దీంట్లోనే 25,000 ఇల్లులు ఇవ్వటం, అలాగే కోట్లాది రూపాయలతోని మరి ఇక్కడ డెవలప్మెంట్ కోసం కూడా ప్రత్యేకంగా నిధులు సమకూర్చి ఇవ్వటం.
ప్రతి ఇంటికి వెళ్ళి కోరడం జరిగింది. వారందరూ కూడా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతాం, తప్పకుండా మాకు సంక్షేమాన్ని అందించినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా కడుపులు నింపినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రానటువంటి కాలంలో మళ్ళీ పేదవాడు జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రావాలి అని చెప్పి వారు చెప్తున్నటువంటి విషయాలు ఇప్పటికి అనేక సందర్భాల్లో ఎదురుపడ్డాయి. తప్పకుండా రానటువంటి కాలంలో మరింతగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గానికి సంబంధించి అనేక అంశాల మీద ప్రజలకి, ప్రజా సమస్యల మీద వారికి పరిష్కారాన్ని చూపించేటువంటి కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నాం.
సీఎం గారు మహిళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తున్నారు. ఎక్కడ చూసినా పదవుల్లోనే కాదు, ఉద్యోగాల్లోనే కాదు, 60% ఈరోజు మహిళకి ఇవ్వడం వల్ల చాలా సంతోషమైన విషయం. ఒక మేయర్గా కూడా వెంకట కుమారి గారు ఎలా కూర్చోబెట్టారో, ఈరోజు పార్లమెంట్లో కూడా ఎంతైనా మన మొత్తం సిటీ అంతా కూడా అన్ని నియోజకవర్గాల నుంచి భారీగా బొత్స ఝాన్సీ గారిని, అమ్మగారిని ఎప్పుడైనా మనం గెలిపించుకున్న ఛాన్స్ ఇన్నాళ్ళకి మనకి.